ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ఒకసారి అందరు రెండు చేతుల పైకెత్తి దేవునికి స్తోత్రం చెప్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని వాక్యాన్ని ఈ పూట మనం ధ్యానం చేద్దాం. Malachi గ్రంథము Malachi గ్రంథము మూడవ అధ్యాయము Malachi గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకుందాం.
తక్కువ కొంచెం. అప్పుడు ఆనందకరమైన
అప్పుడు ఆనందకరమైన దేశములో మీరు నివసింతురు గనుక అన్యజనులందరును మిమ్మును ధన్యులందురని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
దేశములో మీరు నివసింతురు గనుక అన్యజనులందరును మిమ్మును ధన్యులందురని సైన్యములకు అధిపతియగు సెలవిచ్చు.
చాలండి, కొంచెం వాతావరణం మరి మే నెలలో వర్షం వస్తుంది, చేసేదేమీ లేదు. కొద్ది నిమిషాలు వర్షం దాని పని దాన్ని చేసుకుంటుంది. మన పని కరెంట్ లేకపోయినా దేవుడు మనకిచ్చిన దాంతో మనం ముందుకు సాగిపోదాం. Malachi గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనములోని లేఖన భాగాన్ని మనం చదివి ఉన్నాం. ఆనందకరమైన దేశములో మీరు నివసిస్తారని, అన్య జనుల ఎదుట మీరు
ధన్యులందరూ.
ధన్యులు అను పిలవబడతారు అని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవరిని గూర్చి దేవుడు ఈ మాటలు మాట్లాడుతున్నాడు? సంఘానికి వచ్చిన వారికా, లేదా రోడ్డు మీద అటు ఇటు తిరుగుచున్న వారికా, లేదా ఒక మైకులు పెట్టి ఇది ఉచితము అంటూ ప్రపంచ దేశాలకా అని మనం చూస్తే, కేవలము ఒక పని చేసే వారిని గూర్చి దేవుడి మాటలు మాట్లాడుతున్నాడు. ఎవరు వారు అని మనం చూస్తే అదే Malachi గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిది పది వచనాలు చదువుకుందాం.
ఈ జనులందరూ
ఈ జనులందరూ నా యొద్ద
నా యొద్ద దొంగిలించునే ఉన్నారు.
దొంగలించి ఉన్నారు, మీరు శాపగ్రస్తులై ఉన్నారు. నా మందిరములో ఆహారముండినట్లు పదియవ భాగమంతయు మీరు నా మందిరపు నిధుల్లోనికి తీసుకుని రండి.
పదే భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల
దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశ వాకిళ్లను విప్పి పట్టజాలనంత విస్తారమైన దీవెనలను కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు.
నేను ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలంత విస్తారముగా కుమ్మరించెదనని సెలవిచ్చున్నాడు.
మీ పంటను తినివేయు పురుగులు నేను గద్దించెదను, అవి నీ భూ పంటను నాశనము చేయవు.
నేను గద్దించెదను, నాశనం మీ ద్రాక్ష చెట్లు అకాల ఫలములను సైన్యముల అధిపతి.
మీ ద్రాక్ష చెట్లు అకాల ఫలములు రాలకయుండునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చున్నాడు. అప్పుడు అనే మాటతో మనం చదివిన వచనాన్ని మొదలు పెట్టాము. ఎవరి జీవితంలో ఆనంద దేశముగా మారుతుంది? ఎవరిని చూసి అన్యజనులు ధన్యులు ధన్యురాలు అని పిలుస్తారు అంటే మందిరములో ఉన్న ఒక గుంపును గురించి దేవుడు మాట్లాడుతున్నారు. ఈ గుంపు ఎలాంటిది అని మనం చూస్తే, దేవుడు వారికి ఇచ్చిన శక్తి కొలది, దేవుడు వారికి అనుగ్రహిస్తున్న శక్తి కొలది పనిచేసి కష్టపడి దేవుడు ఇచ్చిన దాంట్లో పదియవ భాగమును అనగా దశమ భాగమును ఎవరైతే దేవుని మందిరములో దేవుని యొక్క భాగమును తీసుకుని వస్తారో, రెండవది దేవుడు మీకు ఇచ్చిన ఆహారపు పంటలో అనగా మీకు వచ్చిన బియ్యములో, కూరగాయలలో, ప్రతి దాంట్లో దశమ భాగముగా పదియో వంతు తీస్తారో వారిని దేవుడు కొన్ని ఆశీర్వాదాలతో చెప్పుకుంటూ వచ్చాడు. మరి కిందటి నెల మన వాగ్దానం కూడా ఇందులో రాస్తూ పదకొండవ వచనంలో అనుకుంటా లేదా పదవ వచనంలో, పట్ట జాలనంత విస్తారమైన దీవెనలతో నేను మిమ్మల్ని దీవిస్తాను. పట్ట జాలనంత దీవెన మనకు కావాలి. ఈ దీవెన ఎప్పుడు వస్తుంది అంటే దేవునిది దేవునికి ఇచ్చినప్పుడు. ఈరోజు దేవునిది దేవునికి ఇవ్వగలుగుతున్నామా? ఒకసారి ఒక వ్యక్తి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి ఒక నాణాన్ని చూపించి, అయ్యా ఈ నాణ్యము మీద మన ఊరు రాజుగారి ముద్ర ఉంది, ఈ నాణ్యం మీద దేవుని ముద్ర ఉంది, ఇప్పుడు ఈ నాణాన్ని మేము సుంకము కట్టాలా అంటే రాజుగారికి ఇవ్వాలా లేదా దేవునికి కానుకగా ఇవ్వాలి అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు, రాజుగారిది రాజుగారికి, అలాగే దేవునిది దేవునికి ఇవ్వండి. దేవునికి ఇచ్చుట ఈరోజు మన అంశమై ఉన్నది. ఏమిటి మన అంశము అని అంటే, అన్యజనులందరూ మనల్ని చూచి ధన్యురాలు అని పిలవాలన్నా, ఒక మంచి సాక్ష్యాన్ని నీ ద్వారా తెలియచేయాలి అన్నా, ఆ అన్యజనుల మధ్య దేవుడు నిన్ను నిలబెట్టాలి అన్నా మనం చేయవలసినది రెండే రెండు పనులు. ఒకటి, దేవుడు మనకిచ్చిన దాంట్లో కానుకగాను మనం తీయవలసిన వారమే అన్నా. ఒకటి ధన రూపేణా, రెండు ధాన్య రూపేణా. అందుకని క్రైస్తవ లోకమంతా కూడా ఖచ్చితంగా రెండు పనులు చేస్తారు. ఒకటి, వారి కష్టార్జితములో వచ్చిన దాంట్లో పదియో వంతును దేవునికి ఇస్తారు. రెండవది, దేవుడు వారికి ఇచ్చిన ఆహారము అనగా బియ్యము, కూరగాయలు వంటి వాటిని మొదటిగా కాసినవి, మొదటిగా తెచ్చుకున్నవి గుప్పిళ్ళ రూపేణ తీసుకుని వచ్చి దేవుని యొక్క నిధుల్లోనికి వారు చేర్చువారై ఉన్నారు. ఈ పని మనము చేయగలిగితే, ఈ కార్యక్రమాన్ని మనము చేయగలిగినాడు దేవుని వాక్యము సెలవిస్తుంది, ఇదిగో ఎవరైతే ఈ పని చేస్తారో వాటి వారికి పట్టజాలనంత విస్తారమైన దీవెనలే కాదు, మరొక పనిని నేను చేయబోతున్నాను. ఆనందకరమైన దేశములో వారు నివసించినట్లు అన్య జనుల ఎదుట ధన్యురాలుగా దేవుడు మనలను దీవించునుగాక. రెండు చేతులు పెట్టుకుని దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఈరోజు నేను ఇందులో ఒక మాట చెప్తాను. ఏంటి ఆ మాట అంటే, అన్య జనుల ఎదుట దేవుడు మనలను ఎప్పుడు ధన్యురాలుగా మారుస్తారు. ఎవరు ధన్యురాలుగా పిలువబడతారు? బైబిల్ గ్రంథంలో కొంతమంది సాక్ష్యం ఇస్తున్నారు, దేవుడండి మమ్మల్ని ధన్యురాలు అని పిలిచారు. తొందరగా మీ యొక్క మాటలు చెప్పి, మరి బయట పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి మాటలు ముగిస్తాను. ఆది కాండము ఆది కాండము ముప్పయో అధ్యాయము ఆది కాండము ముప్పయో అధ్యాయము పదమూడవ వచనం. ఆది కాండం ముప్పై పదమూడు. లేయా, నేను ధన్ భాగ్యవంతురాలు, స్త్రీలు నన్ను భాగ్యవంతు అందురు కదా అని అతనికి ఆషేరు అని పేరు పెట్టెను.
భాగ్యవంతురాలు భాగ్యవంతురాలు ఆశేరు అని పేరు
ఇక్కడ లేయా అనే ఒక కండ్లు జబ్బు కలిగినది ఒక ఆమె కనబడుతుంది.
ఈమె యాకోబు గారికి పెద్ద భార్య. ఈమెకి ఒక లోపం ఉంది. ఏంటి ఆ లోపం అంటే రే చీకటి, కన్ను జబ్బు. ఈమె తనకు పుట్టిన ఐదవ సంతానాన్ని చూపిస్తూ ఈ మాట సెలవిస్తుంది. ఆ బాబుకి ఆషేరు అని పేరు పెడుతుందంట. ఈ ఆషేరు అని పేరు పెడుతూ ఆమె ఏమంటుందో తెలుసా? నా బాబు పేరు భాగ్యవంతుడు, నన్ను ఇక నుంచి అందరూ భాగ్యవంతురాలు అని పిలుస్తారు అని. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, తన కుమారుడైన ఆషేరును దేవుడు చూపిస్తూ, లేయా ఆషేరును చూపిస్తూ నన్ను అందరూ భాగ్యవంతులు అని పిలుస్తారు, భాగ్యవంతురాలు అని పిలుస్తారు అని సెలవిస్తుంది. ఇంతకీ ఆషేరులో ఉన్న లేదా లేయాకు ఆషేరును బట్టి వచ్చిన ఆ భాగ్యం ఏంటి అని మనం చూస్తే ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం ముప్పై మూడు ఇరవై నాలుగో వచనం. ఆషేరుని గురించి నేను ఆషేరు తన సహోదరుల కంటే ఎక్కువ ఆశీర్వదించబడెను, అతడు తన సహోదరుల కంటే కటాక్షమునొందెను. ఇక్కడ మనము ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనములో ఆషేరును చూచి తన తల్లి ఎందుకు భాగ్యవంతురాలని పిలువబడుతుందని చెప్పిందంటే, ఆషేరుకి దేవుని కటాక్షం ఉంది. ఎవరి మీదైతే దేవుని కటాక్షం ఉంటుందో, ఎవరి దేవుడైతే కటాక్షాన్ని చూపిస్తారో అట్టి వారు భాగ్యవంతులు అవుతారు. మరి దేవుని కటాక్షం మన మీదకి రావాలి అంటే మనం ఏం చేయాలో ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి దేవుని వాక్యం సెలవిస్తుంది, మందిరపు ధననిధిలోనికి మనము ధాన్యముతోనూ ధనముతోనూ నింపినప్పుడు దేవుడంట మన ఆయన కటాక్షాన్ని మన మీద చూపుతాడని బైబిల్ చెప్తుంది. నిర్గమకాండం ముప్పై మూడో అధ్యాయంలో కూడా పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు ఆ వచనాలు మనం చదివితే, నీ సన్నిధి నాతో రావాలి అంటే నీ కటాక్షం నాకు ఎలా తెలుస్తుందని మోషే గారు కూడా అడిగినట్లుగా మనం చూస్తాం. కాబట్టి మొట్టమొదటిది దేవుని కటాక్షము ఉన్నవారు భాగ్యవంతులుగా పిలువబడతారు. రెండో మాట నేను స్పీడ్ స్పీడ్గా చదివేస్తాను. రెండో మాట పరమగీతము ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
పరమగీతములు ఆరో అధ్యాయము తొమ్మిదో వచనం. నా పావురము నా నిష్కలంకురాలు నిష్కలంకురాలు ఒకటే, ఆమె తన తల్లికి ఒకటే కుమార్తె, కన్న తల్లికి ముద్దు బిడ్డ. స్త్రీలు దాన్ని చూచి ధన్యురాలందురు. ధన్యురాలు, భాగ్యవంతురాలు ఇవన్నీ ఒకే కోవకు చెందినవి. కపటము లేని వ్యక్తులను దేవుడు భాగ్యవంతులుగాను ధన్యురాలుగాను చూపిస్తాడని బైబిల్ చెప్తుంది. ఎందుకంటే టైం లేదు, బయట వాతావరణం బాగాలేదు కాబట్టి. ఒకటి, దేవుని కటాక్షము కలిగిన వారు భాగ్యవంతులు, ధన్యురాలు. రెండవది, కపటము లేని వారు భాగ్యవంతులు, ధన్యురాలు. అలాగే సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనములో ఆమె చనిపోయినప్పుడంట ఆమె కుమారులు లేచి ఆమెను గురించి చెప్తారు. ఆమె కుమార్తెలు లేచి ఆమెను ధన్యురాలందురు. ఎవరీమే అంటే పదవచనంలో గుణవంతురాలైన స్త్రీ. ఎవరైతే గుణము అనే లక్షణాన్ని కలిగి జీవిస్తారో స్త్రీలైన వారు, అలాంటి వారిని దేవుడు ధన్యురాలు అని పిలుస్తాడు. ఇక చివరి మాట చెప్తున్నాను. లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై ఐదో వచనం కానించి చదువుకుంటే సాక్షాత్తు తల్లి అయిన మరియా అంటుంది, స్త్రీలలో నన్ను ధన్యురాలని పిలుస్తారు. కారణం, దేవుని మాట విని ఆయనను గర్భములో మోసి ఆయనను భూమి మీదకి రావడానికి అవకాశం ఇచ్చింది. అలాగే మనము కూడా యేసు క్రీస్తుని ధరించి ప్రతి నెల ప్రభు బల్లారాధనలో పాల్గొని ఆయన శరీరక్తాలతో మన శరీరములను పరిశుద్ధపరచుకొని ప్రభువుని మోసి ఆయన రాజ్యములకు వెళ్ళేవారు ధన్యురాలుగా పిలువబడతారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆ సమయం లేదు కనుక వాక్యాన్ని ముగించేస్తూ, అన్యజనులు మన ధన్యురాలుగా మనం పిలవాలి అంటే దేవుని కటాక్షము కావాలి, కపటము లేని జీవితము కావాలి, గుణవతి అనే లక్షణము కావాలి. అలాగే దేవుణ్ణి నమ్మి ఆయన మాట ప్రకారం జీవించి ఆయనను మోసి ఆయన కొరకు రక్షణ పొంది బల్లారాధనలో పాలు పొందే వ్యక్తులుగా మనం ఉండగలగాలి. అప్పుడే ప్రభు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టి ఆయన రక్తము చేత మనం పరిశుద్ధపరిచి మనందరినీ ధన్యురాలు భాగ్యవంతురాలనే భాగ్యము దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం.